అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు శత్రువులకే చెమటలు పట్టించే శక్తివంతమైనటువంటి మంత్రాన్ని మనం తెలుసుకుందాం. అది హనుమాన్ మంత్రం. ఎలాంటి శత్రువునైనా సరే పూర్తిగా నాశనం చేస్తుంది. శత్రువులు అంటే ఎవరు అసలు? మనకి ఇంట్లోనూ ఉంటారు శత్రువులు, బయట కూడా ఉంటారు. ఇంట్లో అనకూడదు కానీ అత్తమామలు, ఆడపడుచులు, లేకపోతే ఒక్కొక్కసారి సొంత ఇంట్లో వాళ్ళే మనకి శత్రువులుగా, ప్రమాదకారులుగా ఉంటారు. అలాగే బయట నుంచి అంటే మనం అంటే గిట్టని వాళ్ళు, మనం అంటే అసూయాపరులు, ఇంకా మనకి ఏదో రకంగా హాని కలగజేసి మనకున్నటువంటి ఆస్తిపాస్తులు లాగేసుకోవాలని చెప్పి చూసేవాళ్ళు, వీళ్ళందరూ శత్రువులే. మన మీద ఎలాంటి నెగిటివ్ దృష్టి పెడతారో వాళ్ళంతా కూడా మనకి శత్రువులే. అలాంటి ఎలాంటి శత్రువునైనా సరే చెమటలు పట్టించి పారిపోయేలా చేసే అద్భుతమైనటువంటి మంత్రమే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం. శత్రు సంహారం పూర్తిగా జరుగుతుంది. అటువంటి అద్భుతమైన హనుమత్ మంత్రాన్ని మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఆ మంత్రాన్ని 1008 సార్లు, 1008 సార్లు, ఏం లేదు, సింపుల్గా ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం ఎదురుగుండగా పెట్టుకోవడం, కూర్చోవడం, జపం చేయడం, అంతే. స్నానం చేయడం, స్నానం మాత్రం చేయాలి సుమా. స్నానం చేయడం, ఆంజనేయ స్వామి చిత్రపటం ఉండాలి, శ్రీ శ్రీ సీతారాముల యొక్క చిత్రపటం కూడా ఉండాలి. పట్టాభిషేకం అయితే మరీ మంచిది. శివుడి ఫోటో కూడా పెట్టుకోండి, ఎందుకంటే ఆంజనేయ స్వామి అంటే శివుని యొక్క ప్రతిరూపమే అని చెప్పి చెప్పుకుంటాం కదా, అందుకని పెట్టుకున్నాక ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆ మంత్రాన్ని జపించే తీరాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం పూర్వకపిముఖాయ పంచముఖ హనుమతే తం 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 తం, 5 సార్లు అన్నారు. తం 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 సకల శత్రు సంహారణాయ స్వాహ. దీన్నే ఇంకొకలా కూడా చెప్తారు. ఓం పూర్వకపి ముఖాయ పంచముఖ హనుమతే టం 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 సకల శత్రు సంహారణాయ స్వాహ. కాబట్టి ఇది హనుమత్ సకల శత్రు నివారణ మంత్రము. ఈ మంత్రం ఎవ్వరు చదివినా సరే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఇంట్లో శత్రువులు, బయట శత్రువులు కూడా గజ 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 వణికిపోవాలన్నమాట. అంత పవర్ఫుల్ మంత్రం ఇది. మీరు ఎటువంటి నియమాలు ఏమీ లేవు, ఓన్లీ స్నానం చేసి వచ్చి కూర్చోవడమే. మీకు మంత్రం బాగా పవర్ఫుల్గా పనిచేయాలి అంటే ఖచ్చితంగా మాంసాహారం మానేయడమే, ఇంకే నియమాలు అక్కర్లా. మాంసాహారం మానేయండి. పొద్దుట సాయంకాలం పొద్దున, సాయంకాలం పొద్దున, సాయంకాలం విడవకుండా చదువుతూనే ఉండండి. ఎక్కడికి వెళ్ళినా మనసులో అనుకుంటూనే ఉండండి. ఏ శత్రువు కూడా మీ దరిదాపుల్లో కూడా రావడానికి భయపడతారనమాట. అంత పవర్ఫుల్ శ్లోకము, అంత పవర్ఫుల్ మంత్రము ఈ హనుమత్ మంత్రము. మళ్ళీ ఇంకొకసారి ఓం పూర్వకపిముఖాయ పంచముఖ హనుమతే తం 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 సకల శత్రు సంహారణాయ స్వాహ. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.